చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం కాడి నుంచి మనం చదువుకుంటాం. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోను అనే ప్రాంతమునకు వెళ్ళెను. అదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ అను ఒక ఆమె వచ్చింది. దావీదు కుమారుడా, బాగేనండి అమ్మా, నా చాలా చూడాలి, బాగేనండి. యేసు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. సీదోను, తూరు సీదోను అనే ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్నాడని విరిగిన ఈ కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా, నాయందు కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహుకాలము నుండి బాధపడుతూ ఉంది, కేకలు వేశాను. అందుకు యేసు ప్రభుల వారు ఆమెతో మాట్లాడలేదు, చెప్పక మాట్లాడక ఉన్నాడు. అప్పుడు ఆయన శిశువులు వచ్చి ఆమె మన ఎంబడి వచ్చి కేకలేస్తా ఉంది, ఇబ్బంది పెడతా ఉంది, మాటి మాటికి మాటి మాటికి వచ్చి నా కుమార్తెకి దయ్యం పట్టుంది, నా కుమార్తెకి దయ్యం పట్టుంది, నా కుమార్తెకి దయ్యం పట్టుందని ఓ అదే మాట. ఈరోజు మనలో ఉన్న ఆలోచన బట్టి చెప్తున్న దయ్యము గురించే కాదు. అయ్యా నా భర్త మారలేదే, నా భర్త మారలేదు కొంతమంది, అయ్యా నా భార్య మారదు, నా భార్య మారదని కొంతమంది, అయ్యా నా కొడుకు మారడు, నా కొడుకు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఈ తల్లికి కూడా ఒక ఇబ్బంది, తన కుమార్తెకి దయ్యం పట్టుంది. ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది? మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వచ్చి వారి దగ్గర కేకలు వేస్తున్న సంగతి శిశువులు ప్రభుతో అంటున్న మాట. చదువు. కనుక ఆమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇశ్రాయేలు ఇంటి వారికి నశించిన గొర్రెల యొద్దకే కానీ నేను ఎవరి వద్దకు పంపబడలేదు అనేను. అయినను బాగేనండి. ఈరోజు నీలో విశ్వాసం ఎలా ఉందని నేను చెప్పాలంటే, అమ్మా అయ్యా కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది పాస్టర్ గారు ప్రార్థన చేస్తారా? అమ్మా ఈరోజు కుదరదు రేపు వస్తా అన్నాడు అనుకోండి సేవకుడు. ఏ నువ్వు కాకపోతే నువ్వేనా మాకు బాగు చేసేది, మాకు లేరా? నువ్వు కాకపోతే ఇంకొక దగ్గర అర్థమవుతుందా? ఇక్కడ ఆ సందర్భంలో మీరు వినండి, బాగా ఆలోచన చేయండి. యేసు ప్రభు ఏమంటున్నాడంటే ఆమెతో మాట్లాడాల, ఆమె అరుస్తుంది, కేకలేస్తుంది, ఎనలా పట్టించుకోవాలా. అసలు కనీసం ఏమమ్మా ఇస్తారమ్మా, సరే దెయ్యం పట్టిందా నేను చూస్తాలే ఇస్తారు మన కూర్చో అని కూడా చెప్పలా. బాగానండి. ఇప్పుడు ఈ అరుస్తున్న మాటని పక్కనున్న శిశువులు వచ్చి చెప్పారు ప్రభుకి, అయ్యా ఆమె ఎందుకు ఊరికి అరుస్తూ ఉందయ్యా, ఆమె ఏందో చూసి పంపించి ప్రభు అంటే, యేసు ప్రభు ఆమెతో కూడా అనకుండా శిష్యులతో అంటాడు, అయ్యా నేను ఇశ్రాయేలు ప్రజల కోసమే వచ్చానే కానీ, నశించిపోతున్న ఆత్మలు రక్షించడానికి వచ్చానే కానీ ఇంకెవరి కోసం రాలేదు అని చెప్తున్నా. ఓహో, నాతో మాట్లాడుకుంటే శిష్యులతో మాట్లాడుకుంటావా, నాతో చెప్పకుండా బోయాస్తో చెప్తావా, అంత మాత్రం నీ మందిరానికి నేను రావాలనా, ఈ మందిరం కాకపోతే ఇంకో మందిరం అని వెళ్ళేవారు. ఎలాంటి వారు అంటే అవిశ్వాసము కలిగిన వారు. వీళ్ళ పట్ల కార్యాలు జరగవు. కార్యము జరగాలంటే అక్కడ జరిగే సందర్భాన్ని ఈరోజు మీకు వినిపిస్తా ఉన్నా. చదువు అప్పుడు ఏం జరిగింది అక్కడ? అయినాను బాగానండి అంటే అర్థమేంటి? మాట్లాడినా, ఏ మా పాస్టర్ గారి ఇంటికి రాకపోయినా, ఏమండి మాటి మాటికి వస్తూ ఉంది, మాటి మాటికి వచ్చి అయినాను చదువు అయ్య గారు ఎంత ఎంత ఆలోచన చేద్దాం ఈ మాట. అయినాను ఆయన ఎద్దుకొచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అందుకు మళ్ళీ బాగా అయినా, అందుకు మళ్ళీ ఆయన పిల్లల రొట్టి తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదని చెప్పాను. ఆమె ఏమంటుందో చూడండి. నిజంగా బైబిల్లో ఇలా ఉంది కాబట్టి సరిపోయింది, కానీ మనమే కానైతే ఏం పాస్టర్ గారు నన్నే కుక్కనంటావా, నన్నే కుక్కనంటావా? ఎంత నీలో నమ్మకాన్ని బట్టి తీసుకొచ్చాడు ఈ మాట. అయినను అప్పుడు కూడా ఆమె ఏమంటుందో చదవనా, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తన యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును కదా అని చెప్పాను. అందుకు యేసు అమ్మా, దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా? ఏమన్నాడు దేవుడు? అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది, కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళు, ఇంక నేను రావాల్సిన అవసరము. వెళ్ళాడా దేవుడు? అయ్యగారు వెళ్ళాడా? ఆమె కూడా పోయాడా? ఇస్తరం పోయాడా? ఏ రాజకుమార్ పోయాడా? అక్కడ చూడండి, చదువుకోండి అక్కడే మీరు.
ఆ,
నీకు అవునుగాక.
నువ్వు కోరుకున్నావు, ఏం కోరుకున్నావు? అయ్యా నా కుమార్తెకి దయ్యం పట్టింది, చాలా రోజు నుంచి బాధపడుతుంది. అయ్యా నా భర్త మారట్లేదు, చాలా రోజు నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. అయ్యా నా భార్య మారలేదు, చాలా రోజు ఇబ్బంది పెడుతున్నాడు. ఈ కోరికతో నువ్వు వచ్చావు, ఈ ఆశతో నువ్వు వచ్చావు. ఆశతో వచ్చిన నీవు, కోరికతో వచ్చిన నీవు, ఇబ్బందితో వచ్చిన నీవు ఎలా ఉండాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసము కలిగి ఉండాలి అన్నాడు. అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది. కాబట్టి నువ్వేది అనుకున్నావో, నీవే మనసు పెట్టి ఇక్కడ వచ్చావో అప్పుడు అన్నాడు అది జరుగునుగాక. అయిపోయింది అక్కడికి. యేసుప్రభు అక్కడికి వెళ్ళలేదు, యేసుప్రభు దయ్యంతో మాట్లాడలేదు, దయ్యాన్ని ముట్టలేదు, దయ్యాన్ని తరమలేదు. కానీ నీలో ఉన్న విశ్వాసమే నీ జీవితానికి ఆశీర్వాదాలు. చదువుతారా మాటనా? చదువు. అమ్మా నీ విశ్వాసము గొప్పది,
నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
నీవు కోరినట్టే
ఆ గడియలోనే ఆమె కుమార్తె
ఆ గడియలోనే, బాగేనండి, ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను, రక్షింపబడెను, రక్షణ కలిగెను.
స్వస్థత నొందెను.
ఎప్పుడు? ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యందు నువ్వు విశ్వాసము కలిగి ఉంటే, నమ్మకం కలిగి ఉంటే నీ కుటుంబం రక్షణలోనే ఉంటుంది. అందుకనే ఇలాంటి కొన్ని విషయాల్లో మనం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే విశ్వాసాన్ని కోల్పోతాం. పాస్టర్ గారు ఫోన్ చేసావు, బాధలే, బలహీనతలే, నీకు వచ్చిన ఇబ్బందే, పర్వాలేదు. పాస్టర్ గారు ఎక్కడున్నారు? వస్తున్నానమ్మా. లేదు, రాలేదు. అయినా కానీ తెల్లారి ఉదయాన్నే నిద్రలేకి తలికే ఏకాజామున, ఏమన్నా రాత్రి జరిపింది ఏకాజామున 6, 4, 4:30 కల్లా ఫోన్ చేసి పాస్టర్ గారు రాత్రి వస్తానన్నారు, రాలేదు, ఇప్పుడైనా వస్తారా? నీలో నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం లేకపోతే నువ్వేం చేస్తావు? పాస్టర్ గారు రాత్రి రాలా, ఇప్పుడు దేనికి నువ్వు వచ్చినా రాకపోయినా పర్వాలేదు పో, మా పాటికి మేము ఎట్ట ఉంటాం కానీ అన్నామనుకో, నీ జీవితంలో ఆ రక్షణను కోల్పోతావు. 3 సార్లు ఇక్కడ మనం చూసాం. ఒకటి మాట్లాడకుండా ఉన్నాడు, 2 శిశువులు చెప్పినా కానీ పట్టించుకోలేదు, మూడవది ఆమె అడిగినప్పటికీ కూడా ఏం పోల్చాడు? కుక్కతో పోల్చినప్పటికీ కూడా అయినా కానీ ఓర్చుకొని ఆమె అన్నది, ప్రభువా యజమానుడు తింటాడు కదా, ఆ మొక్కలు కింద పడతాయి కదా అంటే అర్థం ఏంటి? ఆశీర్వాదం. అందుకు దేవుడు ఏమన్నాడంటే, అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది, కాబట్టి వెళ్ళు, ఇక నీకు ఏ ఇబ్బంది లేదు, నువ్వు అనుకున్నట్టే జరుగునుగాక అని రాయబడితే ఆ క్షణమే ఆమె కుమార్తె స్వస్థత పొందాను.